అందరికీ నమస్కారం. వేదిక పైన వివిధ హోదాల్లో ఉన్న అధికారులకు, జెడ్పీ సిఇఓ గారికి మరియు నాతో ఉన్న నాయకులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మహిళలు మహారాణులు, ఇది నిజమా కాదా? ఇది నిజం. నా ముందున్న మహిళలందరికీ పేరు పేరున శిరస్సు నుంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. తల్లి, ఇక్కడున్న తల్లులందరూ మన చరిత్ర చెప్తుంది, అష్టలక్ష్మిలు, ధైర్యలక్ష్మి, సాహసలక్ష్మి, సంతానలక్ష్మి, ఇలా మీకు అన్నీ తెలుసు అనుకోండి. ఇంట్లో ప్రతి ఒక్కరు పోయి అష్టలక్ష్ములు. అదే విషయంలో మగవాళ్ళకి ఏదైనా ఉంటుందా? అలా ఉండదు. అంటే మీరు అష్టలక్ష్ముల కన్నా సమానముగా ఉన్న వ్యక్తులు మీరు. మీ సేవ కానీ, మీ త్యాగం కానీ, మీరు చేసిన ప్రతి విషయం కానీ మీ రుణం తీర్చుకోవడానికి ఎవరికి ఈ రోజుల్లో ఎవరికి కూడా అంత అవకాశం రాదు, తీర్చుకోలేరు కూడా. నా కథ చెప్తా. మా అమ్మ, మా నాన్న నన్ను చదివించడానికి రోజు వ్యవసాయానికి కూలికెళ్ళి వచ్చి ఆ రోజుల్లో 94లో 10 రూపాయలు 15 రూపాయలు సంపాదిస్తే అది నేను పెట్టుకొని నర్సన్నపేట ఇంటర్మీడియట్ చదవడానికి వెళ్ళి రిటర్న్ వచ్చేవాడు. కొద్ది రోజులు అయిన తర్వాత మా నాన్నగారు చనిపోయారు. మా అమ్మ, ఈరోజు మా అమ్మని ఎందుకు చెప్తున్నానంటే మా అమ్మ కూడా మీతో ఒక మహిళ కాబట్టి, నా భార్య కూడా మీతో ఒక మహిళ కాబట్టి, నా అక్క చెల్లెలు కూడా మీతో మహిళ కాబట్టి. ఆ తల్లి మా నాన్న ఉన్నప్పుడే నన్ను పెళ్లి చేస్తే నాకు రోజుకి 22 రూపాయలు జీతం పైడి భీమవరంలో పనిచేసేవాడు. బీఎస్సీ కంప్లీట్ అయిపోయినా అదే డైలీ వేజ్ కింద జాయిన్ అయినా 94లో. 98లో పెళ్ళయింది. ఒక బాబుని తీసుకుని అక్కడ ఉన్న మా నాన్నగారు చనిపోయారు. కానీ మా అమ్మ ఇక్కడ నా కొడుకుకు వచ్చిన జీతము చాలదని కంటిన్యూగా నెల రోజులు పనిచేసి ఆ డబ్బులతో రేషన్ బియ్యం కొనుక్కొని తెచ్చి మళ్ళీ నా కొడుకు ఇక్కడ రాలేడని నేను మా ఫ్యామిలీతో అక్కడ ఉంటే ఎక్కడ ఇబ్బందులు పడతాడని ఆ మూట పట్టుకొని కమలమ్మకోట దగ్గర బస్సు ఎక్కి పైడి భీమవరంలో దిగక, ఆమెకు చదువుకోలేదు కాబట్టి పైడి భీమవరంలో దిగకుండా దూరం వెళ్ళిపోయి ఎక్కడికి వెళ్ళిపోయి ఎవరు ఫోనో తీసుకొని మళ్ళీ నా ఫోన్ చేసి ఇలా వచ్చానని చెప్పేది. అంటే నెల సంపాదన నా కొడుకు పస్తులు ఉండకూడదు, నా మనవడు పస్తులు ఉండకూడదని ఆలోచించిన ఏకైక ఎవరైనా ఉన్నారంటే అది స్త్రీ తప్ప ఇంకెవరూ ఉండరని నేను మళ్ళీ చెప్తున్నాను.
తల్లి, మీరందరూ కూడా నాకు కూడా అత్యధిక మెజార్టీతో ప్రథమ ఓటేసి మీ అందరూ నన్ను గెలిపించారు. ఆడపిల్లలందరూ రుణము ఏ విధంగా తీర్చుకోవాలని మహిళా దినోత్సవం వస్తుంది. యాక్చువల్గా అసెంబ్లీ నిన్న క్లోజ్ అయింది, మళ్ళీ సోమవారం. ఎట్టి పరిస్థితుల్లోనైనా మీతో మీటింగ్ ఏర్పాటు చేసుకొని మీతో మహిళా దినోత్సవ శుభాకాంక్షలు చెప్పాలి. 1910లో ఒక మహిళ మహిళ కోసం పోరాడి మహిళా దినోత్సవం పెట్టుకుంటే 1975లో ఐక్యరాజ్య సమితి ఆమోదించబడింది మహిళా దినోత్సవం కింద. అంటే మీరు ఒక్కసారి మన చరిత్ర తీసుకోండి, పోరాడుతూ వస్తున్నారు. ఈరోజు ఇంటి గృహం నుంచి ఎక్కడి వరకు, అంతరిక్షం వరకు కూడా మహిళలే ఉన్నది మాత్రం గుర్తుంచుకోండి. అంతరిక్షంలో కూడా ఇప్పుడు ఒక మహిళ మన కోసం ఉంది, అది కూడా మన భారతదేశం చెల్లిన మహిళే. ఈరోజు మన సంస్కృతి సాంప్రదాయాలు అన్నీ ఉన్నాయంటే దానికి కారణం మహిళలు మాత్రమే. మీరందరూ చేసిన పూజలు పుణ్యాలు అన్నీ కూడా ఈరోజు మాలాంటి వాళ్ళకి శ్రీరామ రక్షగా ఉంది తల్లి.